దండేపల్లి మండలంలోని కొన్ని గ్రామాల్లో అనుమతులు లేకుండా మట్టి మొరం తరలించిన వారిపై చర్యలు తీసుకోవాలని మంచిర్యాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు పేర్కొన్నారు. గురువారం లక్షెట్టిపేట విశ్రాంత భవన ఆవరణలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సంబంధిత శాఖ అధికారులు ఒకచోట అనుమతులు ఇచ్చి మరోచోట తరలించిన పర్యవేక్షణ లోపంతో కోట్ల రూపాయల ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టారని ఆరోపించారు. మట్టి మొరం అనుమతులను ఎక్కడ ఇచ్చారని సంబంధిత అధికారులకు సమాచార హక్కు చట్టం ద్వారా సేకరిస్తే మొరం తీసే అనుమతులను లక్షెట్టిపేట పట్టణంలోని షాదీఖానా కోసం అనుమతులు ఇచ్చారని, అక్కడ ఒక్క ట్రాక్టర్ మొరం కుప్ప కూడా వేయలేదని పేర్కొన్నారు. మొరం అనుమతులు ఒకచోట, అమ్ముకోవడం మరోచోట జరిగిందని, దీనిపై సంబంధిత అధికారి ఏడీపై విచారణ చేసి అతన్ని సస్పెండ్ చేయాలని మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ అధికారంలో ట్రాక్టర్ మొరానికి మూడు వందల యాభై రూపాయల నుండి నాలుగు వందల రూపాయలు ఉంటే ఈరోజు పన్నెండు వందల రూపాయలకు పెరిగి నిరుపేద ప్రజల పొట్ట కొడుతున్నారని అన్నారు. ప్రభుత్వం నిరుపేద ప్రజలకు మొరం, మట్టి అవసరం ఉన్న వారికి తక్కువ ధరల్లో మొరం తీసుకునేట్టు అనుమతులు ఇవ్వాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. పాత్రికేయ సమావేశంలో మున్సిపల్ మాజీ చైర్మన్ నల్మాస్ కాంతయ్య, మాజీ vice chairman Podeti Srinivas Goud, B R S party పట్టణాధ్యక్షులు పాదం శ్రీనివాస్, మండలాధ్యక్షులు చుంచు చిన్నయ్య, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పగడ్బందీగా వాళ్లకు మౌలిక సదుపాయాలు అంటే శాండ్ కానీ మట్టి కానీ వాళ్లకు ఉచితంగా సరఫరాని పేపర్లు ఇవ్వడం జరిగింది. ఇసుక గుట్టి కానీ కొన్ని సందర్భాల్లో మట్టి కూడా వాళ్ళకి అవసరం ఉంటుంది. ఆ మట్టి సరఫరా చేయడం లేదు. మట్టి సరఫరా విషయంలో పెద్ద ఎత్తున మరి డబ్బులు ఎక్కువ లాగుతున్న సందర్భం. ఇందిరమ్మ ఇల్లు కట్టినప్పుడు కానీ, మంచిర్యాల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినప్పుడు కానీ వాళ్ళకి ఇసుక నేరుగా అంటే ఇసుక ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు లేవు. ఆ రకంగా చేసే చేసే సందర్భాలు ఆ రకంగా ప్రభుత్వం కూడా అసలు మేము చెప్పడం జరిగింది. ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటో వాళ్ళు ఖచ్చితంగా ఫ్రీగా ఇసుక వేయాలి, ఇంకా మట్టి కూడా అవసరం ఉంటే వాళ్ళకి ఫ్రీగా వాళ్ళు తెచ్చుకునే తీసుకుంటారు. కానీ ఆ రకంగా ఇక్కడ జరుగుతలేదు. ఇక్కడ ఏదైతే దండబెల్లి మండలంలో అందులపేట శివారులో మట్టి తవ్వుతున్న సందర్భాల్లో చాలా సందర్భాలలో ఊరోళ్ళు ఆబ్జెక్షన్ చేయడం జరిగింది. నేను కూడా ఆయనతోటి ఏడి మైనింగ్ అధికారి నేను ఫోన్లో మాట్లాడాను. బహుశా జూలై చివరిలో వీళ్ళ ఊర్లో ఆపినప్పుడు నాతోటి ఏమన్నాడంటే, ప్రభుత్వ పథకాలకి Indiramma ఇళ్లకు మేము మట్టి పోస్తాం నాతోటి అధికారి చెప్పడం జరిగింది.
Press meet press meet press meet
Indiramma ఇళ్లకు ప్రభుత్వ పనులకు అంటే డెఫినెట్గా గవర్నమెంట్ దానికి దీనికి. నేను తీరా దాని మీద ఎంక్వైరీ చేస్తే ఎక్కడ ఇందిరమ్మ ఇళ్ళకి ఇవ్వకుండా వెంచర్లకు అమ్ముకుంటున్నారు. అది ఎప్పుడో నేను సరైన సమాధానం ఇవ్వకపోతే నేను అడగడం జరిగింది, ఈ మట్టి ఎక్కడ పోతుంది, ఇందిరమ్మ ఇళ్ళకి పోతుందా, డీటెయిల్ ఇవ్వండి, ప్రభుత్వ పథకాలు డీటెయిల్ ఇవ్వని అడిగితే నాకేం సమాచారం ఇచ్చాడు, ఇందిరమ్మ నాకు ఫోన్లో ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు ఏడి మైనింగ్. ఇందిరమ్మ ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లలో వినియోగించే కొరకు మట్టికి ఎలాంటి అనుమతులు మంజూరు చేయలేదు అన్నాడు ఏడి గారు ఇచ్చింది. లక్షపేటలో ఏది ఇక్కడ మైనార్టీ కడుతుంది కదా Community hall, దానికి మట్టి అని నాకు ఇవ్వడం జరిగింది ఏడి మైనింగ్.
community hall.
దాదాపు అది జూలైలోనే ఈ మట్టి తీసి స్టార్ట్ అయింది. జూలై మాసంలో పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ అయింది, పోలీస్ స్టేషన్ కూడా టిప్పర్లు పెట్టడం జరిగింది జూలై మాసంలో. మనకు లెటర్ ఎప్పుడు ఇచ్చిండు, ఆగస్టు ఇరవై రెండు నుంచి ముప్పై అని ఇచ్చిండు నాకు తీసింది. కానీ అంతకుముందే అక్కడ తీసిన టిప్పర్లను పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. అంటే అధికారి ఎంత పద్ధతిలో అర్థం చేసుకోండి. ముప్పై ఎనిమిది రోజులు పర్మిషన్ ఇచ్చాడు మట్టి తీయటానికి, ముప్పై ఎనిమిది రోజులు వెయ్యి మెట్రిక్ టన్నులు దాదాపు ఎన్ని వస్తుంది, వెయ్యి మెట్రిక్ అరవై ఐదు లారీలు వస్తాయి. వంద లారీ లారీలు అక్కడి నుంచి కొట్టి మొత్తం ప్రైవేటు వెంచర్లకు కొట్టుకుంది ఒక్క టిప్పర్ ఇది ఫోటో అర్థం చేసుకో. అంటే నేను అడిగితేనే నాకు ఆ రకంగా ఏడి మైనింగ్ ఇచ్చిన తర్వాత ఇక ఎట్లా చెప్పండి, ఎడిపోతుంది. అధికారులు పూర్తిగా పూర్తిగా తప్పత్తులో పోతున్నారు. ఇలాంటి అవినీతి అధికారులను తక్షణమే ఇలా నేను కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది, తక్షణమే ఈయనను సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఏడి మైనింగ్ అధికారులు ఎంక్వైరీ చేయండి, ఇక్కడికి వచ్చి షాదీఖానా కాడ మట్టి ఉండాలి కదా, మట్టి అరవై టిప్పర్లు కానీ వందలు దా మోర్ దెన్ థౌసండ్ టిప్పర్లు తీసింది, వెయ్యి టిప్పర్ల మట్టి ప్రైవేటు వెంచర్లో పోసినట్టు కూడా ఫొటోస్ ఉన్నాయి. చాలా మంది పేపర్లు పాపం లక్ష మన దానిపల్లి మా ఎన్నోసార్లు పేపర్లో రాయడం జరిగింది పేపర్. ఈ మట్టి విషయంలో ఇలా మనం ఇవాళ చెప్తున్నాం, మట్టి కానీ ఇసుక కానీ ఇందిరమ్మ ఇళ్ళకు మరి వాళ్ళకి ఏమీ అంశం లేకుండా చేయాలి అసలు. వాళ్ళకేమో నువ్వు పోయడం లేదు, ఒక్కొక్క టిప్పర్ నా ఐదు వేల చొప్పున అమ్ముకునే సందర్భాలు. ఈ అధికారి, ఇలాంటి అధికారి మీద తక్షణమే చర్య తీసుకోవాలి మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం. నాకు ఇచ్చిన లెటర్లో, మైనింగ్ అధికారి నాకు ఇచ్చిన లెటర్లో, నేను పెట్టిన లెటర్కు ఆయన ఇచ్చిన దానిలో పొయ్యకున్న కూడా అక్కడ పోసినని ఇంత లెటర్ ఇస్తే ఒక్క నిమిషం ఆగకుండా సస్పెండ్ చేయాలి కదా, ఒక్క నిమిషం ఆగకుండా సస్పెండ్ చేయాలి అధికారి ఇమ్మీడియట్గా. హాస్టల్ వాడే అతను భోజనాలు పెట్టింది, డబ్బు కూడా డబ్బు కూడా అందుబాటులో ఉంది వాళ్ళకు. నాలుగు మాసాలు పెట్టిన తర్వాత బిల్లు అడిగాడు, శాంక్షన్ ఉంది, శాంక్షన్ ఉంది కానీ ఈయన అడిగితే ఇవ్వకుండా డిలే చేశాడు. నాలుగు మాసాలని ఏం లేక ఐదారు లక్షలు పాపం పెట్టుబడి పెట్టారు, ఐదారు లక్షలు పెట్టుబడి పెట్టారు. అంటే ప్రభుత్వం ఎటువైపోతుంది? ఇమ్మీడియట్గా బిల్లు ఇవ్వాలి కదా, అధికారి కూడా ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే నిఘా చూడాలి కదా జిల్లా అధికారులు. ఆ రకంగా ఇలా హాస్టల్ల నిర్వాహకం పూర్తిగా అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో హాస్టల్ నిర్వహణ పూర్తిగా దెబ్బతింది. మొన్న అక్కడనైతే మన కర్రమోడ్లో అక్కడనైతే బియ్యం లేకుండా ఏడు రోజులు పిల్లల్ని ఇంటికి పంపించారు, బియ్యం లేక పిల్లల్ని ఇంటికి పంపించారు. అంటే ప్రభుత్వము హాస్టల్ మీద ఎంతైతే శ్రద్ధ చూపెట్టడంలో శ్రద్ధ చూపెట్టడం లేదు, సకాలంలో బిల్స్ ఇవ్వడం లేదు, వాళ్ళు అనుకున్న ఐటమ్ పెట్టడం లేదు. ప్రభుత్వానికి అయితే మద్యం మీద మటుకు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మద్యం మీద ఆ డేట్ను మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు, ఇరవై మూడు దాకానా ఈ ఏడు దాకానా ఈ ఏడు దాకా చేశారు, పద్దెనిమిది ఐదు రోజులు పెంచారు. మద్యం మీద లాభం ఆలోచించింది తప్ప అసలు దేశానికి వెన్నుముకైనా ఈ పిల్లల్ని బాగా చదివించి బాగా దేశానికి ఎంతో సేవ చేసే వాళ్ళ మీద మటుకు బిల్స్ ఇవ్వడం లేదు, పెండింగ్ బిల్స్, వంట వంటలకు డబ్బులు రావడం లేదు, ఎవ్వరికి డబ్బులు రావడం లేదు. ఒకసారి మేము ఆలోచించాం. ప్రభుత్వం ఈ విద్య మీద ఆలోచన లేదు. ఇవాళ మన ఊరు మన బడి, మన ఊరు మన బడి ఎప్పుడో పనిచేశారు. ఈ గవర్నమెంట్ అయితే దాదాపు ఇరవై రెండు ఇరవై ఇరవై మూడు ఇరవై రెండు నెలలు అవుతుంది, ఇరవై మూడు నెలలు అవుతుంది, పేమెంట్ ఇవ్వడం లేదు. అప్పుడు ఆ గవర్నమెంట్లో చేసినంటే మరి ఆ గవర్నమెంట్లో చేసిన స్కూలు మరి ఈ గవర్నమెంట్లో స్కూల్ అక్కడ నడుతుందా వేరే కన్నా నడుతుందా? కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా ఆనాడు చేసిన మన ఊరు మన బడికి ఇమీడియట్గా తక్షణ బిల్ పేమెంట్ చేయాలి.
పేమెంట్ విషయంలో ఈ అక్కడ హైదరాబాద్ పోతే కమిషన్ పది పన్నెండు పర్సెంట్ కమిషన్. కాంట్రాక్ట్ చేసిన వాళ్ళు పది పన్నెండు పర్సెంట్ ఇచ్చి కమిషన్ తెచ్చుకుంటే ఎ- ఎడిపోతుందండి? ప్రభుత్వం ఎటువైపోతుంది? దయచేసి అర్థం చేసుకోండి. పది పన్నెండు పర్సెంట్ ఎంతో దాదాపు అంతకుముందు ఐదారు నెలలు కావచ్చు, రెండున్నర సంవత్సరాల నుంచి బడికి మనూరు మరు పని చేసిన తర్వాత పేమెంట్ ఇయ్యనయ్యదా? ఆ గవర్నమెంట్ చేస్తే ఈ గవర్నమెంట్ ఇయ్యరట. అదే అయిపోయింది. పది పన్నెండు పర్సెంట్ కమిషన్. ఈ కమిషన్ తీసుకుంటే ప్రజలు రేపు గుణపాఠం చెప్తారు కదా. ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు ఒక గోస. విద్యార్థులు కదా మొదలు గవర్నమెంట్ అనౌన్స్ చేసింది కదా, ఇవ్వాలి కదా. వాళ్ళకు కూడా పేమెంట్ ఇవ్వాలంటే డబ్బులే, కమిషన్. కాంట్రాక్ట్లు పనిచేసిన వాళ్ళకు డ- వాళ్ళ కమిషన్. ఎటు పోతుంది అసలు? పది పన్నెండు పది పన్నెండు పర్సెంట్ కమిషన్ తీసుకుంటే, ఇది నేను చెప్పడం కాదు, ఇది పుంకాను పుంకాలుగా రాష్ట్రం మొత్తం ఇదే ప్రచారం జరుగుతుంది. కాంట్రాక్టులు ధర్నాలు చేస్తున్నారు, స్కూల్ యాజమాన్యాలు అల్టిమేటం ఇచ్చారు, వంట వంటలకు పేమెంట్ వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు వంట వంట పెడితే వాళ్ళకి పేమెంట్ రావడం లేదు. సో ప్రభుత్వం ఎటువైపోతుంది? ప్రభుత్వం ఎటువైపోతుంది? పాలన గాలికి వదిలేశారు. కేవలం ఎలా డబ్బు సంపాదించాలి అని ఒకటి.